ఈరోజు శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో నారా లోకేష్ శంఖారావం పేరుతో తన మళ్ళీ పర్యటన మొదలెట్టారు. ఆ వేదిక మీద నుంచి ఆయన ప్రసంగించారు. నెక్స్ట్ ఫార్టీ డేస్ పాటు నూట ఇరవై నియోజకవర్గాల్లో ఏమో ఆయన పర్యటనలు ఉండే విధంగా తెలుగుదేశం పార్టీ ప్లాన్ చేసినట్లుగా అయితే తెలుస్తూ ఉంది. ఈ క్రమంలో టీడీపీ జనసేన పొత్తులో ఉండి వాళ్ళు పొత్తు ప్రకటించిన దగ్గర నుండి పై స్థాయిలో చెప్పే మాటలు ఏంటి అంటే, ఇద్దరం కలిసి మాట్లాడతాం, కలిసి సమావేశాలు పెడతాం, కలిసి ఏదైనా కనుక కార్యక్రమాలు చేపడతాము అని. కానీ క్షేత్రస్థాయిలో ఎక్కడా కూడా అటువంటి పరిస్థితి అయితే పెద్దగా కనిపించట్లేదు. అండ్ ఈరోజు నారా లోకేష్ శంఖారావం సభకు కూడా మీరందరూ కలిసి రండి అని చెప్పి ఆ సభ ఏర్పాట్లు చేసినటువంటి వాళ్ళు కూడా ఏం పెద్ద జనసేనను పిలవనగానే పెద్ద పిలిచినట్లేరు. అండ్ ఆ సభలో కూడా ఆ స్టేజ్ మీద ఒకటి, ఆ జనం మధ్య ఒకటి రెండు కండువాలు తప్ప ఆ జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఎక్కడ ఎక్కడ పార్టిసిపేట్ చేసినట్టు కూడా పెద్దగా కనిపించట్లేదు. టీడీపీ వాళ్ళు పెద్ద పిలవలేదు, వాళ్ళని కలుపుకొని పోయేకి వాళ్ళు కూడా ఏదో తూతు మంత్రంగా ఒకరిద్దరు వచ్చినట్లయితే ఉన్నట్టున్నారు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి నారా లోకేష్కి చాలా పెద్ద గ్యాప్ వచ్చింది అని అటు తెలుగుదేశం పార్టీ వర్గాలు ఇటు జనసేన పార్టీ వర్గాలు ఇద్దరు కూడా అంగీకరిస్తున్న వాస్తవం. మరి ఒక్కసారిగా అంత గ్యాప్ ఎందుకు వచ్చింది అంటే రకరకాల కారణాలు కనిపిస్తూ ఉన్నాయి. నారా లోకేష్ పవన్ కళ్యాణ్ని వాళ్ళ నాయకులతో మాట్లాడేటప్పుడు అంతరంగిక సమావేశాల్లో కూడా చాలా తక్కువ చేసి మాట్లాడతారు అని, అండ్ ఓపెన్గా టీవీ ఇంటర్వ్యూలలోనే Pawan power sharing C M sharing అనేది ఉండనే ఉండదు అని, డిప్యూటీ సీఎం ఇవ్వాలి అన్న టీడీపీ పోలిట్ బ్యూరో నిర్ణయం తీసుకుంటుంది అని నారా లోకేష్ చేసిన వ్యాఖ్యలు సహజంగానే పవన్ కళ్యాణ్ వాళ్ళ పార్టీలో మంటరేపాయి. పవన్ కళ్యాణ్ టార్గెట్గా చాలా విమర్శలు చేశారు. సో కీలకమైనటువంటి ఇటువంటి సమయంలో నారా లోకేష్ వ్యాఖ్యలు కరెక్ట్ కాదు అని చంద్రబాబు పవన్ కళ్యాణ్ దగ్గర ప్రస్తావించడం, అదే పవన్ కళ్యాణ్ మళ్ళీ బహిరంగంగా కూడా నారా లోకేష్ వ్యాఖ్యలను ఉటంకించడం, ఇవన్నీ కూడా వీళ్ళ మధ్య గ్యాప్ మరి పెరగడానికి కారణమయ్యాయి. సో ఈ గ్యాప్నే బేస్ చేసి నారా లోకేష్ కూడా పవన్ కళ్యాణ్కి క్షేత్రస్థాయిలో క్యాడర్ లేకపోయినా మన పార్టీ బలంగా ఉన్న చోట కూడా వాళ్ళకి సీట్లు ఇచ్చి తద్వారా మన పార్టీ భవిష్యత్తు ఇబ్బందుల్లో పడుతుంది అని చంద్రబాబు దగ్గర కాసింత వ్యతిరేక రాగాలు పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా తాను కూడా మాట్లాడడం మొదలుపెట్టడం, మరొక వైపు పవన్ కళ్యాణ్ కీలకమైన పొత్తు చర్చలప్పుడు కనుక నారా లోకేష్ కనిపిస్తే పవర్ షేరింగ్ లేదు అని పవన్ కళ్యాణ్ చిన్న తక్కువ చేసి మాట్లాడి మళ్ళీ పొత్తు డిస్కషన్లో కనిపిస్తే జనసేన శ్రేణులు నిరుత్సాహపడతాయి, కాబట్టి నారా లోకేష్ని ఈ డిస్కషన్కి దూరం పెట్టండి అని చంద్రబాబును అడగడం, దానికి చంద్రబాబు కూడా ఒప్పుకోవడం, ఇవన్నీ కూడా నారా లోకేష్లో మంటకు కారణమయ్యాయి. భవిష్యత్తులో లీడర్గా నన్ను ప్రొజెక్ట్ చేసే క్రమంలో నేను భవిష్యత్తు లీడరు అని చెప్పి నాకంటూ ఒక ఎస్టాబ్లిష్మెంట్ చేసుకుంటూ ఉంటే కీలకమైన ఎన్నికల సమయం, కీలకమైన పొత్తులప్పుడు ఎక్కడే కూడా నన్ను వద్దు అని అంటే మరి పార్టీ శ్రేణులు నన్ను ఎంత చులకన భావంతో చూస్తాయి, నన్ను ఫ్యూచర్ లీడర్గా వాళ్ళు ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తారు? పార్టీ బలంగా ఉన్న చోట కూడా త్యాగం చేసి బలహీనపడే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. తాత్కాలిక ప్రయోజనాల కోసమే ఈ పొత్తు పెట్టుకుంటున్నట్లుంది. భవిష్యత్తులో అటు ఇటు ఏమైనా ఆ పార్టీ దారుణంగా దెబ్బతింటుంది, నా లీడర్షిప్ కూడా లేకుండా పోతుంది అని నారా లోకేష్లో ఎందుకు ఒక తీవ్రమైన అసహనం ఉందట. పవన్ కళ్యాణ్ మీద ఆఫ్ అంటే ఆఫ్లైన్లో చాలా ఘాటు ఘాటుగానే నారా లోకేష్ కూడా కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారట. సో ఆడబడి ఈడబడి పవన్ కళ్యాణ్ కూడా ఖచ్చితంగా చేరుతాయి. సో అందుకనే పవన్ కళ్యాణ్కి లోకేష్కి అయితే చాలా పెద్ద గ్యాప్ వచ్చింది. వచ్చే ఎన్నికల్లో కనుక ఆ కూటమికి అధికారం దక్కితే ఇంకా అధికారంలో ఆధిపత్యం ఎలా ఉంటుందో తర్వాత చూడాలి. మరి ఈ గ్యాప్ ఎంతవరకు క్లోజ్ అయిపోతుంది అని. కాదు అంటే ఇంకా తర్వాత ఒకరి మీద ఒకరి నిందలు అయితే ఖచ్చితంగా వేసుకుంటారు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, ఎన్నికలు దగ్గరకు వచ్చే కొద్దీ నారా లోకేష్ పవన్ కళ్యాణ్ కలిసి పనిచేసే పరిస్థితులు అయితే కనిపిస్తలేవు. ఇక చంద్రబాబు నాయుడు ఇద్దరికి ఒకరి చేతిలో ఒకరేసి మరి ఏమైనా రాజీ కుదురుస్తారేమో తెలియదు మరి.